భారత మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ కన్నుమూశారు. అనారోగ్యంతో ఆయన తుదిశ్వాస విడిచారు. మన్మోహన్ మృతికి సంతాప సూచకంగా కేంద్ర ప్రభుత్వం 7 రోజుల సంతాప దినాలు ప్రకటించింది. ప్రధానిగా మన్మోహన్ పనిచేసిన కాలంలో ఎన్నో కీలక నిర్ణయాలను కేంద్ర ప్రభుత్వం తీసుకుంది. ప్రత్యేక ఆర్థిక మండళ్ల ఏర్పాటు, సమాచార హక్కు చట్టం, జాతీయ ఉపాధి హామీ పథకం, అమెరికాతో అణు ఒప్పందం, చంద్రయాన్, మంగళయాన్, విద్యా హక్కు చట్టం, ఆహార భద్రతా చట్టం, ఆధార్ కార్డుల వంటివి మన్మోహన్ హయాంలో రూపుదిద్దుకున్నవే. తెలంగాణ ఆవిర్భావం కూడా ఆయన హయాంలో వచ్చిందే. 2004లో దేశ 13వ ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన మన్మోహన్ సింగ్ 2014 వరకు కొనసాగారు. 2004లో కాంగ్రెస్ విజయం సాధించాక ప్రధాని అభ్యర్థిపై అనేక ఊహాగానాలొచ్చాయి. అయితే అనూహ్యంగా మన్మోహన్ను సోనియా గాంధీ ఎంపిక చేశారు. దీంతో ఆయన మే 22న యూపీఏ తరపున ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. తెల్లని గడ్డం, నీలం రంగు తలపాగా, తెల్లని చొక్కా, జేబులో పెన్ను. ఇది దేశ ప్రధానిగా 10 ఏళ్ల పాటు పనిచేసిన మన్మోహన్ సింగ్ అతి సాధారణ ఆహార్యం. ఎంత సాధారణంగా ఉంటారో అంతటి మౌనంగానే ఉంటారాయన. కానీ విధాన నిర్ణయాల్లో మాత్రం దూకుడు ప్రదర్శిస్తుంటారు. అస్తవ్యవస్థగా ఉన్న ఆర్థిక వ్యవస్థను గాడిన పెట్టే పనిని మన్మోహన్ చేపట్టారు. పివి నరసింహారావు అంచనాలు సాకారం చేస్తూ ఆర్థిక రథాన్ని పరుగులు పెట్టించారు. దీంతో ప్రపంచవ్యాప్తంగా పివి మన్మోహన్ జోడీకి మంచి మార్కులు పడ్డాయి. ఒకానొక సమయంలో మన్మోహన్ సింగ్ మాట్లాడుతూ పివి నరసింహారావు నన్ను ఆర్థిక మంత్రిగా ఎంచుకున్న విషయం తెలిసి ఆశ్చర్యపోయానన్నారు. నిజానికి నేనది నమ్మలేదు. నన్ను బలిపశువును చేస్తున్నారని కొందరు మిత్రులు అన్నారని తెలిపారు. కానీ నేను మాత్రం దేశ రాజకీయ చరిత్రలో ఒక అధ్యాయం లిఖించే అవకాశం లభించిందని భావించానని పేర్కొన్నారు. మొత్తానికి 10 ఏళ్ల పాటు ప్రధానిగా పనిచేసి అనేక సంస్కరణలు ఆవిష్కరించిన మన్మోహన్ సింగ్ ఇక లేరు అనే విషయాన్ని దేశం జీర్ణించుకోలేకపోతోంది.